హలో ఎవ్రీవన్, అంతా బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ప్రజెంట్ మేమైతే వెస్ట్ గోదావరిలో ఉన్నాము. వెస్ట్ గోదావరిలో ఒక టూరిస్ట్ ప్లేస్ అయితే మీకు చూపించేస్తాను. మేమంతా నడుచుకుంటూ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మీరే చూద్దురు కానీ కదా. ముందుగా అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి ఇప్పుడే చేసేయండి. Sravs World Machilipatnam. చూసారా, ఇదంతా గ్రీనరీగా వాటర్ ఫాల్స్తో హీల్స్తో చాలా బ్యూటిఫుల్గా అయితే నాకైతే చాలా చాలా నచ్చేసింది గ్రీనరీగా. ఇది ఏంటని మీకు ముందుగానే తెలిసిపోయి ఉంటుంది నాకు తెలిసి. వెస్ట్ గోదావరిలో అంటే టూరిస్ట్ ప్లేస్ చాలా చాలా అందంగా ఉండేది. మీరు కూడా చూసేయండి. నేనైతే ఫస్ట్ టైం అయితే ఇక్కడికి వచ్చేసాను. నాకైతే చాలా చాలా నచ్చింది. ముందుగా చూసేసారా, వాటర్ ఫాల్స్ అయితే వచ్చేసాయి. ఆయన వల కూడా వేసేస్తున్నాడు చేపలు పట్టడానికి. ఆ చేపలు అయితే భలే అయితే ఎగురుతున్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ వాటర్ని అలా చూస్తుంటే నాకైతే చాలా చాలా భయం వేసేసింది. ఆ కొండలు అవి అయితే నాకు చాలా అంటే చాలా నచ్చాయి. మీరు కూడా చూడాలనుకుంటే ఇక్కడ పత్తి సీమల ఎత్తిపోతల దగ్గరికి వచ్చేసేయండి. ఇక్కడైతే చాలామంది చూడడానికి టూరిస్ట్ ప్లేస్ లాగా వచ్చేస్తున్నారు. ఎంత మళ్ళీ ఇంకోసారి వేస్తున్నాడు చూడండి. నేనైతే ఆయనది చూ వేయడం చూపిస్తున్నాను మీకు. చేపలు అయితే చాలా పడతాయి. ఇక్కడంతా కూడా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా చూడాలనుకుంటే ఇక్కడ పత్తి సీమల ఎత్తిపోతల దగ్గరకైతే వచ్చేసేయండి. చూడండి అందరూ కూడా ఆ వాటర్ అలా రావడం నాకైతే చాలా భయం వేసేసింది. మీరు కూడా ఇక్కడికి వచ్చేసి చూసేయండి. చూడండి అక్కడ వాటర్ అంతా ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా నాలుగు హోల్స్ అయితే ఓపెన్ చేయలేదు. అవి కూడా ఓపెన్ చేస్తే కనుక ఇంకా ఫుల్ అయిపోతుంది. ఇంకా చాలా ఫుల్ అయిపోయి నిండిపోతాయంట. ఊర్లు కూడా దగ్గర దగ్గర నిండిపోతాయంట. అందుకని వాళ్ళు ఫోర్ హోల్స్ ఓపెన్ చేయలేదు, మిగతావి ఓపెన్ చేశారు. చూడండి ఎంత ఫోర్స్ మీద అయితే వస్తున్నాయో. ఇక్కడ పెద్ద పెద్ద చేపలు కూడా పడతాయంట. నేనైతే ఫస్ట్ టైం చూసాను, చాలా బాగుంది. ఇది ఎప్పుడు పడితే అలా ఓపెన్ చేయరంట. ఎప్పుడు వాటర్ లేనప్పుడు ఎప్పుడు ఓపెన్ చేస్తారంట. ఇయర్లీ వన్స్ అలాగా. మేము లక్కీగా ఆ రోజు వెళ్ళాం కాబట్టి అక్కడ ఓపెన్ చేయడం విన్నాము. ఇంకా అంతా వెళ్ళిపోయాం అన్నమాట ఫ్యామిలీతో విజిట్ చేయడానికి. నాకైతే అసలు సూపర్ అనిపించింది. ఆ వాటర్ దగ్గర అలా తుంపర్లు పడుతూ ఉంటే చాలా బాగుంది. అక్కడ క్లైమేట్ కూడా క్లౌడీగా ఉంది. ఫొటోస్ తీసుకోవడానికి అది అయితే చాలా బాగుంది. సూపర్ అయితే సూపర్ ప్లేస్ ఇది. విజిట్ ప్లేస్ కూడా ఎక్కడో దూర దూరాల నుంచి కూడా అది చూడడానికి వస్తారంట. ఇక్కడ ఇంతకి ఇదేంటి అనుకుంటున్నారా, పోలవరం దగ్గర విజిట్ ప్లేస్ పట్టిసీమల ఎత్తిపోతలు. చూడండి ఆ వాటర్ చూడండి అసలు ఎలా ఉన్నాయో, సూపర్ ఉన్నాయి కదా. మీరు కూడా చూడాలనుకుంటే వచ్చేసేయండి. Okay friends, bye.